నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో పాటు గెస్ట్గా సీనియర్ జర్నలిస్ట్ భరత్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అందరి నోటా ఒకే మాట, Pulivendula Z P T C election, Pulivendula Z P T C election. అసలు పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి సార్?
పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి ఇరు పార్టీలకు ఒక ప్రతిష్టాత్మకంగా మారడం జరిగింది.
ఓకే,
దానికి కారణం ఏంటంటే పులివెందుల కంచుకోటగా భావిస్తున్నారు గత ముప్పై ఏళ్ళ నుంచి రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి కానీ ఇప్పుడు వైసీపీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పులివెందులకు సంబంధించి రాజశేఖర రెడ్డి వాళ్ళ నాన్న రాజారెడ్డి ఫ్యామిలీ దగ్గర నుంచి కూడా అదొక వాళ్ళకు ప్రతిష్టాత్మకము. అక్కడ ఎప్పుడు కూడా గెలుపు బాట వాళ్ళదే ఉంటున్న సందర్భంలో ఇప్పుడు జెడ్పీటీసీ వచ్చిన సందర్భంలో అది సార్వత్రిక ఎన్నికలు తలపించే విధంగా ఇప్పుడు రెండు జెడ్పీటీసీలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నప్పటికీ పూర్తిగా అంటే పులివెందుల కడప జిల్లాలో జరగడం, పులివెందుల మీద చాలా కాన్సన్ట్రేషన్గా ఉండడం, పులివెందుల చాలా ప్రతిష్టాత్మకంగా ఉండడంతో ఇప్పుడు అందరి దృష్టి దానిపై ఉంది.
రెండు కడప జిల్లాలోనే జరగడం మరి.
పులివెందులలో ఎవరు గెలుస్తారు? కేవలం పదివేల ఆరు వందల ఓట్లు మాత్రమే ఉన్న ఒక జెడ్పీటీసీకి ఇంత పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది అంటే అక్కడ మనం మూలాలను పరిశీలించినట్టయితే గతంలో కంటే ఇప్పుడు ఎందుకు టెన్షన్ వాతావరణం నెలకొన్నదని మనం పరిశీలించినట్టయితే గత ఎన్నికల్లో రాయలసీమకు సంబంధించి కొన్ని జిల్లాల్లో మనం చూసుకున్నట్టయితే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ పంచాయతీ ఎన్నికలకు మనం చూసుకున్నట్టయితే చాలా చోట్ల నామినేషన్లు వేయకుండానే ఎన్నికలు జరిగిన ప్రస్థానాన్ని మనం చూడవచ్చు. ఒక గ్రామాన్ని గ్రామాన్ని వాళ్ళు కబ్జా చేయడం, నామినేషన్ వేసిన ప్రక్రియ వేసిన వాళ్ళ వాళ్ళను వేయడం, ఒక ఫ్యాక్షన్ రాజకీయాలకు అలాగే ఈ రాజకీయాలకు లింక్ అయిన సందర్భాన్ని మనం చూడవచ్చు.
Yes sir.
ఎప్పుడు కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ అనేది సరే ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ సందర్భంగా కొంత జరిగినప్పటికీ, ఎందుకంటే పెద్ద ఎత్తున బలగాలు ఉంటాయి, పెద్ద ఎత్తున ఎలక్షన్ కమిషన్ సీరియస్నెస్ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో కొంత అప్పటికి కూడా కొన్ని గ్రామాలు గ్రామాలని గ్రామాలనే వాళ్ళ కబ్జాలో వేసుకున్న దాఖలాలు మనం చూడొచ్చు. ఇప్పుడు గ్రామ స్థాయిలో జరుగుతున్న ఎన్నికలు కాబట్టి, పంచాయతీ రాజుకు సంబంధించిన ఎన్నికలు కాబట్టి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు అనేది చాలా కీలకంగా భావిస్తూ ఉంటారు. ఎంత పెద్ద ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా తన ఊర్లో తన గ్రామంలోని వ్యక్తి తన తన సొంత వ్యక్తే సర్పంచ్ కావాలని చెప్పి పెద్ద ఎత్తున అధికారంలో ఉంటే అధికారాన్ని దుర్వినియోగం పాల్పడడం ఇవన్నీ చేస్తుంటారు. ఇలాంటి దాన్ని ఇప్పుడు ప్రజాస్వామ్యయుతంగా కూటమి ప్రభుత్వం అక్కడ ఎన్నికలు జరిపించాలి. ఎప్పటిలాగానే ఈ కబ్జా చేసుకోవడం గ్రామాలను
ఫస్ట్ టైం డెమోక్రసీ అయితే పులివెందుల్లో నిలబడింది, గెలిచిందంటారు సార్?
పులివెందుల డెమోక్రసీ ప్రకారమే ఎన్నికలు నిర్వహించాలనే ఒక ఉద్దేశంతో వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇప్పటి వరకు ఎలాంటి ఎన్నికలు లేకుండా ఏదైతే అక్రమంగా బూతులను కబ్జా చేసుకోవడం, ఎప్పుడైతే ఏకగ్రీవాలు చేసుకోవడం ఇవన్నీ జరిగాయో ఇప్పుడు మొదటిసారి ఎవరైతే ఆ ప్రత్యర్థులకు పులివెందుల మాదే అడ్డా అనుకున్న ఆ ప్రత్యర్థులకు మొదటిసారిగా వణుకు పుట్టింది. నిజంగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక జరిగినట్టయితే, ప్రజలందరూ ఓటు వేసినట్టయితే మాకు ఓటు వేస్తారో వేయరో, నీకు ఓటు వేయించుకోవడానికి చేయాల్సిన కార్యక్రమాలు వేరుంటాయి. ప్రజలను నచ్చజెప్పడం, ప్రజలకు గతంలో చేసిన పనితీరు చెప్పడం, అభివృద్ధి కార్యక్రమాలు చెప్పడం, వీటి ద్వారా ఓటును అభ్యర్థించేది అభ్యర్థులు. కానీ గతం నుంచి కూడా ఎప్పుడు కూడా ఊరు ఈ ఊరు మాది, ఈ ఊర్లో వేరే వాళ్ళు నామినేషన్ వేయడానికి లేదు, వేరే వాళ్ళు అసలు ఈ ఊరు
పొరపాటున గెలిచినా కూడా సంవత్సరానికో రెండేళ్లకో మనిషి ఉంటాడా ఓడతాడా అని చెప్పి క్లారిటీ కూడా ఉంది వాళ్ళకి.
అలా ఇలాంటి ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు జెడ్పీటీసీ ఎన్నిక కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఓటరు తనకు నచ్చిన వ్యక్తికి ఓటేసే విధంగా ప్రచారం చే నిర్వహించుకోవడానికి మొదటి నుంచి ప్రచ నామినేషన్ కంటే ముందు నుంచి జెడ్పీటీసీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచి కూడా అక్కడ కుట్రలు కుతంత్రాలు ఆ పులివెందులను పులివెందుల గెలుచుకోవడం ద్వారా ఇప్పుడు గెలుచుకోవడం ద్వారా వైసీపీకి మరొకసారి ప్రాణం పోసుకోవాలి. ఒకవేళ ఓడిపోయినట్టయితే ఇక వైసీపీ పార్టీలో ఎవరు ఉండరేమో, అంటే క్యాడర్ ఉండరు
కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి కదా అని చెప్పి పులివెందుల ఎఫెక్ట్ ఉంది.
అనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకం అంటే ఎలాంటి రిగ్గింగులు లేకపోతే ఎలాంటి బూత్ క్యాప్చరింగ్ లేకుండా చేసే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా పోలీసులు భారీ బందోబస్తు.
నా క్వశ్చన్ ఇక్కడే సార్, ఇది మీరు చెప్తున్నారు బాగానే ఉంది, ప్రశాంతంగా జరుగుతున్న ఎలక్షన్ అంటున్నారు. సరే, దీని కారణంగాను బూచిగాను చూపించి ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి గారిని ఏ విధంగా అరెస్ట్ చేయగలుగుతారు అనేది నా క్వశ్చన్.
ఒకటి ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఎంపీలు ఎమ్మెల్యేలు ఇన్ఫ్లుయెన్స్ వేరుంటుంది. జనరల్గా జెడ్పీటీసీ ఎన్నికలు అయినప్పుడు రాష్ట్ర స్థాయి నాయకులు పెద్దగా ఎవరు పాల్గొనరు. జిల్లా స్థాయి నాయకులు మాత్రమే వారి వారి నియోజకవర్గాల ఎమ్మెల్యేనో ఎవరు ఉంటే వాళ్ళు వచ్చి ప్రచారం చేసి దానికి అసలు పెద్ద అసలు పేపర్లో వార్త కూడా అది చిన్న వార్తగా ఉంటుంది. జెడ్ కానీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే గత ట్రాక్ రికార్డు, గతంలో అతను చేసిన ఏముంటాయి, గతంలో ఎత్తుకురావడం కానీ లేదంటే వాళ్ళని బెదిరించడం కానీ గ్రామాల్లో బెదిరించడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అతను ప్రచారానికి వెళ్ళినట్టయితే ఆ బూతు స్థాయి దగ్గరికి వెళ్ళినట్టయితే అనవసరంగా టెన్షన్ క్రియేట్ అవుద్ది. ముందస్తు అంటే గొడవలు అయిన తర్వాత మా పోలీసులు దాన్ని ఆపడం కంటే ముందస్తుగా చర్యలు తీసుకోవడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ కవర్ చేసుకోవడం అవుతుంది. ఆయన వచ్చిన తర్వాత ఇరు పార్టీల మధ్య ఘర్షణ జరిగి ఘర్షణ జరిగిన తర్వాత కంట్రోల్ చేయాలి, శాంతి భద్రత విఘాతం కలిగి దీనికంటే కూడా వాళ్ళని అరే హౌస్ అరెస్ట్ చేయడం ద్వారా వాళ్ళు బయటికి రాకుండా ఉంటే క్యాడర్ కూడా కొంత తగ్గి ఉంటారు.
ఓకే
ఎప్పుడైతే
సార్, ఇందులో భాగంగానే టీడీపీ ఎమ్మెల్సీ అయినటువంటి రామిరెడ్డి భూపాల్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసి ఉండొచ్చు.
ఇప్పుడు ఇద్దరిని ఎవరైతే ఎవరైతే అక్కడ క్రియాశీలకంగా ఉన్నారో వాళ్ళు వచ్చినట్టయితే టెన్షన్ వాతావరణం నెలకొంటుందో, వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య ఘర్షణలు
ఓకే, సో పోలీసు వారు సమన్యాయం పాటిస్తున్నారు సార్ వాస్తవం.
ఖచ్చితంగా. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ విషయంలో ప్రతి దగ్గర కూడా సమంగా చూడనట్టయితే వైసీపీ నాయకులు ఇది జరిగినప్పటికీ కూడా వైసీపీ నాయకులు రేపు మళ్ళీ గొడవ చేసే అవకాశం ఉంటుంది. మా పట్ల పోలీసులు అనుచితంగా వ్యవహరించారు, టీడీపీ పట్ల శ్రేణుల పట్ల వాళ్ళు కొంత చూసి చూడనట్టు వ్యవహరించారనే ఆరోపణలు కూడా ఇంత చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ ఏంటంటే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఎవరైతే నాయకులు వస్తే టెన్షన్ వాతావరణం ఉంటుందో ఆ టెన్షన్ వాతావరణం క్రియేట్ చేయకుండా ఉండాలంటే ముందస్తు చర్యలు ఏం తీసుకోవాలి, సజావుగా ఓటరు తన ఓటును సజావుగా వేయడానికి వీలు కల్పించే పద్ధతి ఈసీ వాళ్ళకు కల్పించాలి. దానికి పోలీసుల సహకారం ఉంటుంది. నేను ఓటేస్తానని వెళ్ళినప్పుడు నా ఓటు వేయడానికి నాకు ఒక నా నేను నచ్చిన వ్యక్తికి ఓటు వేసుకునే ఒక అవకాశం కల్పించబడాలి. అదే ప్రజాస్వామ్యంలో ముఖ్యమైనది. అది ఒకవేళ దెబ్బతీసినట్టయితే గత ముప్పై ఏళ్ళ నుంచి మూడు దశాబ్దాల నుంచి మనం చూసుకున్నట్టయితే ఆ అర్హతను కోల్పోవడం జరిగింది. చాలామంది ప్రజలు అతన్ని చూపించి ఒక అతన్ని చూపించి సర్పంచ్ ఇతనే ఏకగ్రీవం అంటే అంతా సరే అన్న సందర్భాన్ని చూడచ్చు. ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ళ వాళ్ళను లేపేయడమో లేకపోతే వాళ్ళ పట్ల రాజకీయంగా కక్ష సాధింపు చర్యలు ఇలాంటి జరిగిన సందర్భంలో ఈసారి ఖచ్చితంగా కూడా ఓటరు తన నచ్చిన వ్యక్తిని ఎన్నుకునే అవకాశాన్ని ప్రభుత్వం కానీ లేదంటే ఎలక్షన్ కమిషన్ కానీ కల్పిస్తున్న నేపథ్యంలో ఘర్షణలకు అలవాటు పని మనం గతంలో చూస్తాం. ఇటీవల కాలంలో పర్యటనలు చూసినట్టయితే వైసీపీ నాయకులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే కింది స్థాయి నాయకుల వరకు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, ఏదో ఒక ఘర్షణ వాతావరణం నెలకొని శాంత భద్రతలకు విఘాతం కలిగించి ఇక్కడ శాంతి భద్రతలు లేవని చెప్పే ప్రయత్నం ఏ విధంగా చూస్తున్నారని పోలీసుల ముందస్తు సమాచారం, ముందస్తు ట్రాక్ రికార్డు, ముందస్తు ఆల్రెడీ గతంలో కూడా అవినాష్ రెడ్డి చాలా కేసుల్లో ఇరుక్కున్న సందర్భాన్ని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని
సార్ ఇప్పుడు ఆల్రెడీ ప్రీపోల్ సర్వేస్ నేను కొన్ని గమనించాను సార్. కేకే సర్వే గారిది కానీ ఆర్ఎం మస్తాన్ సర్వే కానీ ఇవి చూసినప్పుడు ఆవరేజ్గా అరవై ఐదు పర్సెంటేజ్ పైన తెలుగుదేశం ఖచ్చితంగా గెలుస్తుంది వీళ్ళు చెప్తున్నారు. లేదా కొంచెం వైసీపీకి అనుకూలంగా ఉన్నటువంటి ఆర్ఎం మస్తాన్ సర్వే కూడా దాదాపు యాభై రెండు యాభై ఐదు పర్సెంటేజ్లో టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. ఈ క్రమంలో ఇంకా రెండు రోజులు ఎలాగ ఎలక్షన్ రిజల్ట్ వస్తుంది కాబట్టి అక్కడికన్నా వైసీపీ కన్నా ఓడిపోతే ఈ ఎఫెక్ట్ అక్కడ ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి పైన ఏం ఏర్పడే అవకాశం ఉంది సార్?
ఒక అవినాష్ రెడ్డి మీదనే కాదు,
అంటే మొత్తం అతను భుజస్కంధాల పైన వేసుకొని నేను చూసుకుంటా అన్నా జగన్ అన్న అని చెప్పి ఆయన ముందుకెళ్ళిన సందర్భం అది.
ఖచ్చితంగా ఒక ఎంపీ స్థానంలో ఉన్న ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉన్న అది నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి సొంత ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ,
ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే సార్, జగన్మోహన్ రెడ్డి ప్రచారానికి ఎందుకు రాలేదు?
ఎమ్మెల్యే గెలిపించుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే. ఎంపీకి పెద్ద అసలు స్థానిక సంస్థల పట్ల పెద్ద నిబద్ధత ఉండదు.
ఓకే,
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు లార్జర్ కాన్స్టిట్యున్సీ, వాళ్ళు ఒక ఎంపీ అంటే దాదాపు ఆరు నుంచి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి.
అవును,
అసలు వాళ్ళు పెద్ద పట్టించుకున్న సందర్భాలు ఎమ్మెల్యే ప్రచారానికే ఎంపీలు వెళ్ళరు, ఎమ్మెల్యేలే వీళ్ళకి ప్రచారం చేయాల్సి ఉంటుంది. ఎమ్మెల్యేలే లోకల్గా సర్పంచులైనా ఎంపీటీసీ పైన జెడ్పీటీసీ అయినా, ఎందుకంటే వాళ్ళ గ్రిప్ కోసం. అంటే ప్రతిదానికి సర్పంచ్ కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ ఏదైనా పని పడితే ఎవరి దగ్గరికి వెళ్తాడు?
ఓకే.
ఎంపీ దగ్గరికి వెళ్ళాడు. ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేనే వాళ్ళకి నెక్స్ట్ కనిపించేది. గ్రామంలో ప్రతి వ్యక్తికి మొదట కనిపించేది ఎమ్మెల్యే
ఇప్పుడు ఒక్క విషయం కంక్లూడ్ చేయండి సార్. ఇప్పుడు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోట లేదా రాజశేఖర రెడ్డి గారి కంచుకోట అని చెప్తున్నారు. ఇక్కడ గతంలో ఎమ్మెల్సీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశాడు, అదే ప్రాంతానికి ఎంపీగా పనిచేసినటువంటి వివేకానంద రెడ్డి గారి మరణము ఈ ఓటర్ల పైన కొద్ది మేర కనీసం ఐదు పర్సెంట్ అయినా ప్రభావం చూపే అవకాశం ఉందా సార్?
ఖచ్చితంగా ఉంటుంది. వివేకానంద రెడ్డి కూడా ఒక గౌరవమైన వ్యక్తిగానే అక్కడ కడప జిల్లా వరకు చూసుకున్నట్టయితే అతని మీద కొంత అభిమానం ఉంది, సానుభూతి ఉంది.
ఓకే,
అతను అన్యాయంగా హత్య చేయబడ్డాడనే ఒక ప్రజల్లో ఆందోళన కూడా ఉంది.
ప్రతి కుటుంబంతో కూడా సత్సంబంధాలు మెయింటైన్ చేసిన వ్యక్తి.
ఎవరితో కూడా ఘర్షణ పడ్డ వ్యక్తి కాదు. రాజకీయాల్లో నిబద్ధతతో, అంటే ఏదో బూతులు మాట్లాడో లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వ్యక్తిగా కూడా ఎక్కడ పరిగణించబడలేదు. అసలు ఎంపీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఉన్నదానికంటే చనిపోయిన తర్వాత ఎక్కువ పాపులారిటీ వచ్చింది అనుకోవచ్చు. గతంలో ఎంపీగా పనిచేసినప్పుడు తన పని ఏదో తను చేసుకుంటూ పోయాడు. ఖచ్చితంగా ఆ ప్రజల్లో ఖచ్చితంగా ఆ విధమైన సానుభూతి ఉంటుంది. ఖచ్చితంగా వైసీపీకి మైనస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.